సో ఏంటివండి ప్రొడక్ట్స్, ఏంటి స్పెషల్ ఏంటి ఇవి?
సో ఇవి షాంపూ బార్ అండి. So main concept plastic cut down చేయడానికి చేసింది అనమాట. సో షాంపూ బార్ అనేది షాంపూ లాగే యూజ్ అవుతుంది.
ఒక కేస్ స్టడీ నాదే చెప్తానండి. నేను ఒక కేస్ స్టడీ, నేను రీసెంట్ గా న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను.
సో మనం జస్ట్ వెట్ చేసుకునేసి కొంచెం ఫోమ్ వస్తుంది, డైరెక్ట్ అప్లై చేసుకునేసి వాడుకోవచ్చు. అండ్ ఇవి complete soap free.
స్టాల్ వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఉపయోగపడుతుంది.
Soap free అయితే మరి ఫోమ్ ఎలా వస్తుంది అంటే కోకోనట్ ఆయిల్ నుంచి డిరైవ్ చేసిన ఫోమ్ ఉంటుంది అనమాట.
న్యాచురల్ ఫార్మింగ్ start చేసినప్పుడు నేను అందరినీ పిలిచి అక్కడ కొన్ని స్నాక్స్ అన్ని అరేంజ్ చేసి గోఆధారిత ఉత్పత్తులతో భోజనం పెట్టి వాళ్ళందరికీ ఒక ఆఫర్ ఇచ్చాను.
ఆ కోకోనట్ ఆయిల్ నుంచి డిరైవ్ చేసిన foam plus natural ingredients, cold pressed oils, mango butter. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ క్లియర్గా లిస్ట్ చేస్తాము. సో ఇవి చూసుకునేసే మీరు ఇది సేఫా కాదా అని ట్రై చేయొచ్చు.
మీరు నెలకి స్పాన్సర్షిప్ చేసుకుంటే, 3000 రూపాయలు స్పాన్సర్షిప్ చేసుకుంటే బుధవారం ఆదివారం మీ ఇళ్ళకి హోమ్ డెలివరీ చేస్తాను, గో ఆధారితగా తయారు చేసి కూరగాయలు చెప్పాను.
ఎందుకంటే షాంపూకి అలవాటు పడిపోయి ఈ సాలిడ్ బార్ అంటే కొంతమందికి డిస్కంఫర్ట్ ఉండొచ్చు. బట్ స్టిల్ ఇది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మనం we are cutting down plastic from the environment and at the same time చాలా కంఫర్ట్ ఉంటుంది.
వెంటనే 25 మంది registration చేశారండి. 9 నెలలు అయింది, ప్రతి నెల 75,000 రూపాయలు వచ్చాయి.
ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో అలా వెళ్ళినా కూడా, ఫ్లైట్లో వెళ్ళినా లిక్విడ్స్ not allowed ఉంటుంది.
ఈ 9 వస్తున్న ఇంకా 25 మంది రెడీగా ఉన్నారు registration చేసుకోవడానికి.
So you can easily carry this కదా.
అంటే ఇక్కడ అర్థమవుతుందా మీకు?
సో ఈ మన ఇంకా డైలీ కేర్ ప్రోడక్ట్స్లో సో ఇవన్నీ షాంపూ పౌడర్ అనమాట.
మనము ఎట్లా లాంచ్ చేస్తాము అనేది చాలా ముఖ్యం. మన ప్రోడక్ట్ని ఎట్లా లాంచ్ చేస్తామో చాలా ముఖ్యం.
సో ఈ షాంపూ పౌడర్ కూడా సో షీకాకాయ లాగా కాదు, షీకాకాయతో పాటు అడిషనల్గా బేబీ ఫోమ్ ఉంటుందన్నమాట.
ఈ మూల సంస్థ మేనేజ్మెంట్ ఎవరో నాకు తెలియదండి, వాళ్ళకు కూడా నేను ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే, మీరందరూ కూడా నెల రోజులు మీరు ఇంట్లోనే ఉండి అమ్ముకునేటట్టుగా free of cost గా ఓన్లీ రిజిస్ట్రేషన్ తోటి మూల సంతకే ఈ కామర్స్ వెబ్సైట్ నేను క్రియేట్ చేసి పెడతాను.
సో కొద్దిగా హాఫ్ స్పూన్తో మనకి షాంపూ అయిపోతుంది అనమాట. So for a family 1 to 2 months వస్తుంది అది. అండ్ ఇంకా అన్ని డైలీ కేర్ ప్రోడక్ట్స్ కూడా.
మీ అందరూ నేను రాసుకుంటారు ఈ విషయాన్ని. మీరు ఒకసారి గమనించారో లేదో, ఈ కామర్స్ 3 లక్షల రూపాయలు తక్కువ అవ్వదు.
సో మాయిశ్చరైజర్, లిప్ బామ్స్ ఇవన్నీ.
ఇలాంటి మూల సంతలో ఇలాంటి 100 మందికి మీకు అందులో మూల సంతలో 100 మంది ఉంటారు.
So overall daily day to day లైఫ్లో బేసిక్గా అవసరమయ్యే ప్రోడక్ట్స్ అన్నీ క్రియేట్ చేసాం.
100 మంది ఒక్కొక్కరికి మళ్ళీ మీకు అందులో ప్రోడక్ట్స్ ఉంటాయి.
అండ్ ఒకప్పుడు మాయిశ్చరైజర్ అన్నది లేదనమాట. సో ఇప్పుడు కూడా moisturizer everything comes with water అనమాట.
అలా చేసుకోవచ్చు. లేదా CGSPK ఉంటుంది, Govardhan Goshala Subhash Palekar Krishi agri services, దాంట్లో కూడా మీరు registration చేసుకోవచ్చు.
so water ఎక్కువ ఉంటే preservative అవసరం. so మన కాన్సెప్ట్ ఏంటంటే it doesn't have any water. So మనము శాండల్వుడ్ పీ ఫ్లవర్ అంటే శంకు పుష్పం, వాటితో ఇన్ఫ్యూజ్ చేసిన oil, cold press coconut oil, mango butter, beeswax, vitamin E, అంతే, ఇంకేమీ ఉండదు.
so ఈ విధంగా నా బాధ్యత ఏంటంటే, నేను బాగా కంఫర్టబుల్ ఉన్నానమ్మా, నా కావాల్సిన సర్వీసెస్లో కానీ ఇవన్నీ చాలా మంచిగా తృప్తిగా ఉన్నాను నేను. నా అభిలాష ఏంటంటే మిమ్మల్ని ఒకటి నుంచి 100 రెట్ల వరకు 100 రెట్లు ఎక్కువ రావాలి అనేటువంటి సంకల్పం ఉంది కాబట్టి భగవంతుడు నాకు హెల్ప్ చేస్తారు, గురువులు హెల్ప్ చేస్తారు.
సో లోషన్ ఎంత పూసుకున్నా అది అయిపోతూనే ఉంటుంది. సో ఇది కొద్దిగా సరిపోతుంది. అండ్ ఇంకొకటి సోప్ అన్నది హ్యూమన్ స్కిన్కి pH అరౌండ్ 4 to 6 రేంజ్లో ఉంటుంది.
మీరందరూ స్టాల్ 62లోకి వచ్చి దీని నుంచి మోర్ డీటెయిల్స్ తీసుకోండి.
But soap pH, any commercial soap, I mean hand made soap అయినా, soap is a soap.
దాంతోపాటు ఒక చిన్న గిఫ్ట్ మీకు ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం కొంచెం టైం అయిపోయింది కాబట్టి మీరందరికీ దేశీ ఆవు పాలతో చేసినటువంటి మజ్జిగని మీకు ఫ్రీగా స్టాల్ ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ free of cost ఒక్కొక్క గ్లాస్ మజ్జిగ 20 రూపాయలు పెట్టారు.
So దాని సోప్ వచ్చేసి pH అబోవ్ 7 ఉంటుంది. Maximum it's above 7 ఉంటుంది. సో మనకి dry, so when we use more soap మళ్ళీ మోర్ మాయిశ్చరైజర్, మోర్ లోషన్. సో అదంతా కట్ డౌన్ చేయాలి అంటే సో సెల్ఫ్ నా ఫ్యామిలీకు నేను నా పిల్లలతో ఎక్స్పీరియన్స్ చేసిందనమాట.
కానీ మీ అందరికీ ఫ్రీగా నేను ఇవ్వదలుచుకున్నాను. ఇది కూడా అప్రిషియేట్ చేయండి, నేర్చుకుంటున్నామండి, అప్రిషియేట్ చేస్తే సంతోషం.
సో సోప్ ఫ్రీ బార్స్, ఇప్పుడు బేబీ బార్స్ అని దొరుకుతుంటాయి కదా.
అయితే ఈ మజ్జిగ గురించి చెప్పాలండి, అంటే పాలు అంటే మనం అంటే తోడుపెట్టి వేడి చేసేటప్పుడు చిలికినటువంటి మజ్జిగ ఏదైతే ఉంటుందో అది ఒక glass మజ్జిగ 200 గ్లాసుల పాలతో సమానం, అంత బలాన్ని ఇస్తుంది.
సో కొన్ని మెడికేటెడ్ ఉంటాయి, అవి ఎంతవరకు యూజ్ చేయొచ్చు, ఎంత how long you can use అనేది you have to decide. So hand made you can encourage. So these are hand made with similar formulation అనమాట. With similar formulation we list the ingredients. So unnecessary ingredients ఏమి ఉండవు.
దాన్ని మీరు టేస్ట్ చేయండి.
So whatever are there we list it clearly.
okay, మీకు ఏమైనా కావాలంటే కనుక ఈ గోఆధారిత ఉత్పత్తుల్ని 40
So మనం కొంచెం ఎక్స్పెన్స్ అనుకున్నా కూడా we are cutting down that extra Expenses and moisturizing అనమాట. సోప్ ఫ్రీ అంటే మనకు pH తక్కువ ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా మనకు మాయిశ్చరైజర్ నీడ్ తగ్గిపోతుంది. ఎప్పుడన్నా డ్రై అయితే you can directly use ఏమైనా కొబ్బరి నూనె వాడుకోవచ్చు, లేదంటే any cold press oil will work. And ఇంకొకటి మ్యాంగో బటర్ అనేది సంథింగ్ చాలా మందికి తెలియదు. ఇప్పుడు షియా బటర్ అనేది కొంచెం ఫేమస్ అనమాట. That is మనం మ్యాంగో బటర్ కూడా లోకల్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేస్తే we can use mango butter. అది మ్యాంగో బటర్ అంటే మ్యాంగో సీడ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. We use only mango butter, sustainable కాన్సెప్ట్తో వస్తున్నాం కాబట్టి we use only mango butter in all our products. మేము బీట్ లిప్ బామ్ ఇది అండ్ ఈవెన్ షాంపూ బార్స్లో కూడా మ్యాంగో బటర్ ఉంది.
రైట్. తర్వాత మరి ఇప్పుడు ఇవి I mean ఆన్లైన్లో ఏమైనా అవైలబిలిటీ ఉంటుందా?
ఆన్లైన్లో స్విగ్గీ మినీస్లో ఉందండి. So if you look at our Insta or WhatsApp number 9000309144కి WhatsApp చేస్తే will share the Swiggy Minis link.
Okay okay okay, right, thank you.
Okay, yeah.